జై శ్రీమన్నారాయణ. ఏ కవికైనా తన నాటకానికి లోకంలో గొప్ప ప్రశస్తి కలగాలని ఆశ ఉంటుంది. ఎప్పుడు ఆ నాటకానికి గొప్పతనం కలుగుతుంది? ఆ నాటకంలో ఉండే కథానాయకుడు గొప్ప ఉత్తమమైన లక్షణాలు కలిగి ఉంటే, కథానాయకుని అభివర్ణనం బాగుంటే నాటకానికి గొప్పతనం వస్తుంది. దాన్ని బట్టి నాటకకర్తకు గొప్పతనం వస్తుంది. రామచంద్రుని విడిచిపెడితే రామచంద్రుని కన్నా గొప్ప గుణములు కలిగిన వాడు గాని, రామచంద్రునిలాంటి కథానాయకుడు గాని ఈ లోకంలో ఉండడు. కనుక మరి ఎవరు మంచి కథానాయకునితో వ్రాయాలన్నా రామచంద్రునితోనే వ్రాయాలి. అందుచేత నేను కూడా రామకథతోనే వ్రాస్తున్నాను అని చెబుతాడు మురారి.